ఆ!
ఏపీలో హాట్ హాట్గా స్టార్ట్ అయినాయి.
యెస్.
రెండు వేల ఇరవై నాలుగు ఎవరు సీఎం అయ్యే ఛాన్స్ ఉందండి?
ఆ! జగన్మోహన్ రెడ్డి గారే అయ్యే ఛాన్స్ ఉందండి.
జగన్మోహన్ రెడ్డి గారు.
హ్మ్.
అదేంటి బ్రో, అక్కడ అసలు డెవలప్మెంట్ లేదు, రోడ్లు లేవు, ఆ, ఏమీ లేవని చెప్పేసి అంటున్నారు.
డెవలప్‌మెంట్ అంటే ఇంకా యాక్చువల్‌గా ఫైవ్ ఇయర్సే. అందులో two years, two and half years corona అట్లా పోయినది.
ఉమ్.
అప్పటికి కూడా చేస్తున్నారు. ఇంకొంచెం ఉంటే ఏమన్నా ఛాన్స్ ఉంటే చేయగలుగుతారు కదా! సో
అయితే ఇక్కడ జనసేన చంద్రబాబు గారు కలిసి వస్తున్నారు కదా, ఏమి ఛాన్స్ ఉపయోగం లేదంటారా?
ఆ! అంటే ఇంగా చూడాలి.
ఉమ్.
ప్రస్తుతానికైతే ఇద్దరం కల్ వాళ్ళిద్దరు కలవడం వల్ల ఏం ఉపయోగం లేదు.
ఓకే, గవర్నమెంట్ అయితే జగన్ గారే అంటారా?
ఆహ్, ఇంకా ఆ! జగన్మోహన్ రెడ్డి గారిదే ఫార్మ్ చేసే అవకాశం ఉంది.
ఎక్కడన్నా మీది ఎక్కడ బాబు?
ప్రాపరు ఇక్కడే హైదరాబాదే.
ఆ, ఓకే, మీరు అక్కడ జగన్ గారు వచ్చే ఛాన్స్ ఉంది.
హ్మ్. కానీ ఆహ్, అంటే చూసిన ఆహ్, దాన్ని బట్టి చెప్తున్నాను.
జగన్ గారి పరిపాలన ఏం బాగా నచ్చింది మీకు?
జగన్ గారి పరిపాలన అంటే వాలంటీర్‌ది నాకు బాగా నచ్చింది సార్. ఎందుకంటే ఒక ఆహ్, పథకం ఆహ్, కరెక్ట్ ఎళ్తుందా లేదా అంటే ఒక ఎమ్మెల్యేని నమ్మకుండా ఒక వాలంటీర్‌ని ఒక ఊర్లో ని ని నియమించి వాళ్ళ ద్వారా మనకు అన్నీ వస్తున్నాయా లేదా కొంచెం ఈజీ అయిపోయింది దే చెప్పడానికి. అదొక్కటి నాకు బాగా నచ్చింది.
ఇప్పుడు టీడీపీ జనసేన కలిసి వస్తే మా జగన్కి ఏమన్నా ఇంపాక్ట్ ఉండిద్ది అంటారా?
అంత ఐడియా నాకు లేదండి. ఎందుకంటే యాక్చువల్‌గా ఆహ్, కాకపోతే నాకు నా అభిప్రాయం అయితే జగన్ బాగుంది. అండ్ జగన్ వస్తది అనే అభి ఆహ్, అది.